ఇక నిజామాబాద్, ఇక జీవన్ రెడ్డి వయస్సు 71, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ. ఇక దాంతోపాటు ధర్మపురి అరవింద్ వయస్సు 47, ఎంఏ, సామాజిక వర్గం మున్నూరు కాపు. ఇక బాజిరెడ్డి గోవర్ధన్ బిఏ 71 సంవత్సరాలు, మున్నూరు కాపు. ఇక్కడ హేమా హేమీలు పోటీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి గతానికి సంబంధించి పసుపు బోర్డు పంచాయతీ ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది ఒకవైపు అయితే, దాంతోపాటు ఇటు బీఆర్ఎస్ నమ్ముకున్నారు మరొకరు. ఇక నిజామాబాద్, ఇక జీవన్ రెడ్డి వయస్సు 71, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ. ఇక దాంతోపాటు ధర్మపురి అరవింద్ వయస్సు 47, ఎంఏ, సామాజిక వర్గం మున్నూరు కాపు. ఇక బాజిరెడ్డి గోవర్ధన్ బిఏ 71 సంవత్సరాలు, మున్నూరు కాపు. ఇక్కడ హేమా హేమీలు పోటీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి గతానికి సంబంధించి పసుపు బోర్డు పంచాయతీ ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది ఒకవైపు అయితే, దాంతోపాటు ఇటు బీఆర్ఎస్ నమ్ముకున్నారు మరొకరు. ఇక నిజామాబాద్, ఇక జీవన్ రెడ్డి వయస్సు 71, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ. ఇక దాంతోపాటు ధర్మపురి అరవింద్ వయస్సు 47, ఎంఏ, సామాజిక వర్గం మున్నూరు కాపు. ఇక బాజిరెడ్డి గోవర్ధన్ బిఏ 71 సంవత్సరాలు, మున్నూరు కాపు. ఇక్కడ హేమా హేమీలు పోటీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి గతానికి సంబంధించి పసుపు బోర్డు పంచాయతీ ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది ఒకవైపు అయితే, దాంతోపాటు ఇటు బీఆర్ఎస్ నమ్ముకున్నారు మరొకరు. ఇక నిజామాబాద్, ఇక జీవన్ రెడ్డి వయస్సు 71, విద్యార్హత ఎల్ఎల్బి, సామాజిక వర్గం ఓసీ. ఇక దాంతోపాటు ధర్మపురి అరవింద్ వయస్సు 47, ఎంఏ, సామాజిక వర్గం మున్నూరు కాపు. ఇక బాజిరెడ్డి గోవర్ధన్ బిఏ 71 సంవత్సరాలు, మున్నూరు కాపు. ఇక్కడ హేమా హేమీలు పోటీ చేస్తున్నారు. మరి దీనికి సంబంధించి గతానికి సంబంధించి పసుపు బోర్డు పంచాయతీ ఇక్కడైతే కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నది ఒకవైపు అయితే, దాంతోపాటు ఇటు బీఆర్ఎస్ నమ్ముకున్నారు మరొకరు. ఇక.